పక్కన విద్యుత్ ఫ్యాక్టరీ మూలాన భూమిలో నీరు కలుషితం అయిపోయింది. మద్రాసు పక్కన ఉన్నటువంటి మంచినీళ్ళ నిర్మాణం జరిగితే అక్కడ ఆయనకున్నటువంటి మూడు వందల ఎకరాలకి పదిహేను వందల ఎకరాల నీటిని తాగేస్తే దాని మీద పోరాటం చేసి పదిహేను మంది ప్రాణాలు ఇచ్చి ఆ ఫ్యాక్టరీని మూసేశారు. ఇది కనుక కొనసాగితే ఇప్పుడు గోటితో పోయేటువంటి అంశాన్ని తర్వాత దీన్ని ఎదుర్కోవాలంటే మనం కొన్ని సంవత్సరాల పాటు పోరాటం చేయాలి. పోరాడు బలిస్తే ఈ ఫ్యాక్టరీలు మూతేస్తారు తప్ప లేకపోతే మూతేయడానికి వీలు లేదు. అందుకోసం ప్రతి ఒక్కరూ ప్రతిగా పూనాలి. ఇలాంటి విధ్వంసకరటువంటి ఏ మన దగ్గర పక్షులున్నాయా, పండ్లున్నాయా, నీళ్లున్నాయా? మిత్రులారా, ఇంకా మీకు చెప్పాలంటే ఆ గని తోవారు. ఆ గని తోవటం మూలాన భూకంపాలు రోజుకు ఎన్నిసార్లు వస్తాయో లెక్కలేవు. మన ఇండ్లు కూలిపోతాయి.
నర్సయ్య గారు, నర్సయ్య గారు ముగించాలి, త్వరగా ముగించాలి.
ఇల్లు కట్టిస్తారా?